హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి, ఇవైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజులు. ఇవి రెండు కూడా ఒక్కరివే. ఆల్రెడీ ఇంకొక blouse ఉంటే కటింగ్ అయితే చేశాను. ఇది నార్మల్ blouse అనమాట. ఇట్లా వచ్చినప్పుడు నార్మల్ blouse cutting ఈ ఇవి అన్నీ ఒకేసారి చేయను. ఎప్పుడైనా కానీ ఒక్కరివే మూడు నాలుగు వస్తే ఒక్కసారి కట్ చేస్తాను. కానీ ఇప్పుడు కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కదా, కాబట్టి దేని దానికి సపరేట్ ఇవి చేస్తాను అనమాట. ఇదైతే నార్మల్ది కాబట్టి పక్కకు పెట్టేస్తున్నా. ఇది నెక్స్ట్ చేయాలి. లైనింగ్ కూడా పిండి తడి పారేసుకున్నాను. ఇది ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ వచ్చిన మిస్టేక్ ఏంటి అంటే, వాళ్ళు లైనింగ్ మీటరే తీసుకొచ్చిర్రు. వాళ్ళ హ్యాండ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్కి పైనే ఉంటుంది అనమాట. చూడండి, ఇంత పొడవు హ్యాండ్ ఉంటుంది. కాబట్టి blouse వాళ్ళు ఎప్పుడైనా కానీ మీటర్ బావు క్లాత్ అయితే తెస్తారు. కానీ ఈసారి మర్చిపోయారో ఎట్లనో మీటరే తెచ్చిర్రు అనమాట. కాబట్టి సరిపోదని చెప్పేసి నేను చెప్తే ఒక పావు మీటరు తీసుకొచ్చేయమని అన్నారు. మన దగ్గర ఉన్నది కదా ఆల్రెడీ, ఇక్కడ మనకి ఇక్కడ యూజ్ అయిందనమాట. హ్యాండ్స్ వరకు ఇది వేసేస్తాము, మిగతాది ఈ లైనింగ్ అనమాట. రెండు సేమే ఉన్నాయి. పిండేటప్పుడు అన్ని లైనింగ్స్ ఒకేసారి పెట్టడం వల్ల నాకు కలర్ అనేది ఇలా అంటిందనమాట. చిన్న చిన్న మిస్టేక్స్ ఇలాంటివి సహజము. ఈ కస్టమర్ మంచి వాళ్ళు కాబట్టి మనల్ని అయితే ఏమన్నారు. ఎవరైనా మంచి వాళ్ళు కాకపోతే మాత్రం ఏంటమ్మా అది ఇదని కోప్పడతారు. ఎందుకంటే కాస్ట్లీగా ఇవి వర్క్లు వేయించుకోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పుడు ఈ చిన్న దాని దగ్గర కాంప్రమైజ్ కారనమాట. తీసుకునే డబ్బులు తీసుకుంటున్నావు ఏంది ఇది ఇట్లా చేసినావు అంటారు. కాబట్టి మనం చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఈ పావు మీటర్ని కూడా పిండి తడిపి ఆరేసుకున్నాను. తడిపి ఆరేసుకున్న తర్వాత ఏం ఐరన్ చేసుకోలేదు, నార్మల్గా ఇలా అయితే మడత పెట్టి పెట్టుకున్నాను. కింద ఎడ్జెస్ సమానంగా లేవు చూడండి. దీన్ని ఒక లైన్ తోటి మార్కింగ్ చేసుకుందాం. ఇది లైట్ కలర్ కదా, లైట్ కలర్ చాక్ పీస్ కనపడుతుందో లేదో. తర్వాత ఒక హాఫ్ ఇంచు, ఓకేనా. సేమ్ అదే blouse, కాకపోతే ఈ వర్క్కు మనం చేసే కటింగ్ చేసే బ్లౌజ్కు మ్యాచ్ అవుతుందా లేదా అని చూసుకొని కట్ చేసుకోవటమే అంతే, డిఫరెంట్ ఏమి ఉండదు. తర్వాత హ్యాండ్ పొడవు చూసుకోవాలి. ఏదైనా ఆది బ్లౌజ్తో కట్ చేసేది, ఆ blouse అయినా వర్క్ blouse అయినా నార్మల్ blouse అయినా. ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ చూడండి. అదే చేతి పనికి పెట్టామనుకోండి కరెక్ట్గా పావు మీటర్కి ఎక్కువ పట్టిద్ది అనమాట. ఇంచెస్ వైజ్గా తీసుకున్నాను, హ్యాండ్కి ఎంత పట్టుద్ది అనేది చూసుకొని అటు ఇటు పిండితే ఎంత పోతుంది అని చూసుకొని ఇట్లా తీసుకున్నాను అనమాట నేను. ఇక్కడ కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ గీసుకున్నాం కదా, ఇది కటింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుందాము. తర్వాత చంక డౌన్, హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర పెడుతున్నాను నేను ఇక్కడ, ఓకేనా. ఈ లైన్ కూడా పొడిగించేద్దాం.
తర్వాత వీళ్ళ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎప్పుడైనా blouse నుంచే చూసుకోవాలి, అది కూడా బ్యాక్ సైడ్ వెనక సైడే చూసుకోవాలి. ఇది వెనక పక్క వెనక వైపు కదా, పైకప్పు. ఇక్కడ ఆర్మ్ లూజు ఎడ్జ్ కుట్టు నుంచి షోల్డర్ దాకా ఇలా గుల్చుకోండి. ఎంత, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అదే ఎనిమిదిన్నర ఇంచుల్ని ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ కోసం బ్లౌజ్ని ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుందాము. గీసుకున్న తర్వాత దీన్ని కర్వించుకోవాలి. కర్వించుకునేటప్పుడు ఇక్కడ ఒక వన్ ఇంచుకు ఇక్కడ ఒక వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి కర్వ్ అనేది స్టార్ట్ అవ్వాలన్నమాట ఇలాగ. ఓకేనా? ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. మనకు ఇక్కడ చంకకు జాయింట్స్ పడతాయి కదా, దీన్ని తీసి ఇట్లా వేసుకుందాం, సరిపోతుంది. ఇలా వేసుకుంటే ఇక్కడ ఇలా ఖర్చు వచ్చేస్తుంది మనకు. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బాడీ కటింగ్ చేద్దాము. చూడండి, పిండి మంచిగా మడత పెట్టి పెట్టుకున్నాను, ముడతలు లేకుండా. ఐరన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. చూడండి, ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకున్నాను. ఒక పావించుకు నడుం పట్టికి. ఏమైనా నార్మల్ బ్లౌజ్కి వర్క్ బ్లౌజ్కి తేడా వచ్చేసి నెక్ దగ్గరే వస్తుంది కాబట్టి మిగతాదంతా సేమ్. చెస్ట్ లూజు, నడుము లూజు, ఆర్మ్ రౌండ్, షోల్డర్ అంతా సేమ్ ఉంటుంది. బట్ నెక్ దగ్గర మాత్రం చేంజెస్ ఎందుకు వస్తాయి అంటే వాళ్ళు వర్క్ వేసే వాళ్ళు కరెక్ట్గా వేస్తే మన ఆది బ్లౌజ్తోనే మ్యాచ్ అవుతుంది, లేకపోతే మ్యాచ్ అవ్వదు. అలాంటి టైంలో నెక్ కట్ చేసుకుండా వదిలిపెట్టేసి ఇంకా తర్వాత కుట్టేటప్పుడు కట్ చేసుకోవాల్సి వస్తుంది. అంతే డిఫరెన్స్, మిగతాదంతా సేమ్ టు సేమ్ అనమాట. ఇప్పుడు కింద నడుముకు ఒక లైన్ అయితే గీసుకున్నాం కదా, ఇప్పుడు షోల్డర్ నుంచి డాట్ వరకు ఎంత పొడవు ఉందో blouse యొక్క పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఈ హాఫ్ ఇంచ్ మనం షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకోవడం కోసము. వీళ్ళకు ఐదున్నర షోల్డర్ పెడుతున్నాను నేను. పెద్ద సైజ్ బ్లౌజే, దాదాపు ముప్పై ఐదు ఇంచులు అయితే ఉంటుంది. ముప్పై ఐదు ఇంచులు ఉంటుంది కాబట్టి నేను ఐదున్నర షోల్డర్ పెట్టాను. ఆరు ఇంచుల ఆర్మ్ డౌన్ పెడుతున్నాను. ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులు ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఈ చెస్ట్ లూజు, నడుము లూజు, ఈ నెక్ చూస్తే మీరు డీప్గానే ఉంటుంది, నెక్ మరీ తక్కువేం లేదు. చూడండి, చాలా పెద్ద సైజ్ blouse, పొడవు కూడా బాగుంటుంది. కాబట్టి మనకు చెస్ట్ లూజ్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ నెక్ దగ్గరనే మనం చూసుకోవాలన్నమాట. నెక్ పొడవు ఎక్కువ ఉందనుకోని చెస్ట్ లూజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా నడుము లూజ్కి వన్ ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, నడుము ఇలా పెట్టేసుకొని ఇక్కడికి వచ్చింది కదా నడుము, ఈ నడుముకు వన్ ఇంచ్ కలుపుకొని చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ నడుముగా ఇక్కడికి చెస్ట్ లూజ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు కింద ఒక వన్ ఇంచ్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం కొలుచుకున్న అంతే ఉంటుంది. నేను నార్మల్గా చేతితో గీసాను కానీ చూపిస్తాను నేను మీకు. చూడండి, వన్ ఇంచ్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇలాగా. ఇక్కడ మనం చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చు ఉండే విధంగా చూసుకోవాలి. ఇలాగా ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. మనకేమైనా డాట్స్ ఇక్కడ వస్తాయి, సరిపోతుంది. ఇక్కడ ఆర్మ్ డౌను ఇట్లా వన్ ఇంచ్కి ఒక లైన్ గీసుకొని జస్ట్ ఇట్లా కర్వ్ ఇచ్చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఎనిమిదిన్నర ఆర్మ్ రౌండ్ ఉందిగా, వీళ్ళకి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అని క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఎనిమిదిన్నర పక్కాగా వచ్చింది, మనకు సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి, నెక్ నెక్ చూసుకునేటప్పుడు పై కప్పుని జస్ట్ కటింగ్ చేసుకోవద్దు, సేమ్ మార్కింగ్ అయితే సేమ్, కటింగ్ మాత్రం చేసుకోవద్దు అనమాట. నెక్ ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఒక పావించు పైకి. వీళ్ళు నెక్ వెడల్పే వేసుకుంటారు, రెండున్నర. ఇక్కడికి వచ్చేసరికి రెండు. దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుందాము. జస్ట్ ఇలా రౌండ్ గీసుకున్నాను. ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ కింద ఈ హాఫ్ ఇంచ్ని మనం స్ట్రైట్గా ఉండడం కోసం గీసుకున్నాం కదా, ఇదైతే కటింగ్ చేసుకుందాము. ఇది చేసుకున్న తర్వాత నెక్ చూసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇదిగోండి ఇవి రెండు అంటే ఇటువైపు డిజైన్ ఇటువైపు డిజైన్ సమానంగా ఉండే విధంగా చూసుకొని ఇలా వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న దానికి సేమ్ వస్తుందా లేదా అని. సరిపోతుంది కరెక్ట్గా. ఎందుకు సరిపోతుంది అంటే వాళ్ళు ఆది blouse ఇచ్చి చేయించినట్టున్నారు, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఇలాగ మనం ఈ రౌండ్కి ఇలా వస్తుంది ఆ డిజైన్ అని చూసుకోవాలి. ఇలా ఒక పావించు. ఓకేనా? చూడండి నేను గీసిన లైన్ మీదనే వస్తుంది, చూసిరు కదా, అంటే మనకు సరిపోతుంది అనమాట. ఈ విధంగా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మీరు కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ డాట్స్. బ్యాక్ డాట్స్ ఎప్పుడైనా కానీ షోల్డర్కి సగానికి ఇలా మలిచేసుకోండి. షోల్డర్ సగానికి ఇలా మలిచినప్పుడు ఇది ఇక్కడ స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగా ఇలా స్ట్రైట్గా వచ్చినప్పుడు ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చేసుకొని ఇలాగ ఒక మార్కింగ్ ఇచ్చేయండి. ఒక నాలుగు ఇంచుల పొడవు అయితే డాట్ పొడవు ఉండాలి, ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాము. మనకు హ్యాండ్స్ ఆల్రెడీ వేరే పీస్లో తీసినాం కాబట్టి ఇందులో కొంచెం క్లాత్ మిగులుతుంది మనకు. ఇదిగోండి ఈ విధంగా, లేకపోతే ఇటు వేసుకోండి. క్రాస్ ఎటుబడి ఈ రౌండ్ అనేది మనకి ఇక్కడ స్ట్రైట్ లైన్ మీద రావాలన్నమాట, అంతే. ఇక్కడ టూ ఇంచెస్ మలుస్తాం కదా, కరెక్ట్గా ఇక్కడ కట్టుకొచ్చేస్తుంది చూడండి. ఇట్లా చూసుకోండి. ఇక్కడ కూడా ఈ ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి చూడండి ఇట్లా. ఇప్పుడు ఇది పొడిగించుకోవాలి. ఈ రౌండ్కు ఒక హాఫ్ ఇంచు లోపలికి కర్వించుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాము. తీసేసిన తర్వాత ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసుకుందాము. నెక్ వచ్చేసి ఆరున్నర సరిపోతుంది వీళ్ళకు. ఇలా రౌండ్ ఇచ్చేసుకోండి. తర్వాత ఈ హుక్స్ పట్టి కాజా పట్టిని ఆది blouse నుంచి చూసుకోవాలి. ఇది ఆది blouse కదా, నాలుగో హుక్స్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి. తర్వాత కింద మెయిన్ డాట్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రెండున్నరకు ఒక మార్కింగ్, ఐదుకు ఒక మార్కింగ్ ఇలా కలుపుకోండి. వీళ్ళకి చెస్ట్ నార్మల్గానే ఉంటుంది, పెద్ద సైజ్ బ్లౌజే కానీ ఎక్కువ ఉంటే ఇట్లా పెట్టుకోవాలి. లేదు మనకు చెస్ట్ ఎక్కువ తక్కువ అనేది నాకు తెలియట్లేదు, అర్థం అవ్వట్లేదు అంటే షోల్డర్ దగ్గర నుంచి డాట్ వరకు ఇలా పట్టేసుకొని ఇలా చూసేసుకోండి. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది ఇట్లా అనమాట. తర్వాత ఒక పావించు సైడ్కి క్రాస్గా అనమాట ఇలాగా. ఇంత ఈజీగా ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చింది కదా, మనం డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నాం కదా మధ్యలో అనమాట. కాబట్టి ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చుకుందాం, ఇలా వస్తుంది డాట్. ఓకేనా? ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ నుంచి మనకు నెక్కు కొంచెం ఖర్చు కావాలి కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి సగానికి ఇలా వస్తుంది డాట్. కానీ ఇక్కడొకటి ఇక్కడొకటి ఇలా ఒక క్రాస్. మనకి ఎప్పుడైనా ఈ మూలకు ఒక హాఫ్ ఇంచ్ పక్కకు వస్తుంది అనమాట డాట్, ఎప్పుడైనా గుర్తుంచుకోండి మీరు. ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది మనకు. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ మనకు బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో అంత షేప్ బెల్ట్ పెట్టాలి. ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ కదా, ఈ వెడల్పు ఎంత ఉంటే మన షేప్ బెల్ట్ కూడా అంతే తీసుకోవాలి. సో ఇలా పెట్టి చూసుకుంటున్నాను నేను. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుందాము. మూడున్నర, పావు తక్కువ మూడు, ఈడికి వచ్చేసరికి మూడు, ఇలా క్రాస్గా రావాలన్నమాట. ఇది పెద్ద సైజు కాబట్టి నేను మూడున్నర, పావు తక్కువ మూడు, మూడు పెట్టాను. కానీ చిన్న సైజు వాళ్ళకైతే రెండున్నర, మూడు, రెండున్నర, రెండున్నర పెట్టేసేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఇంకో పీస్ ఉంది కదా, డబల్ షేప్ బెల్ట్ కావాలి మనకు. ఇదిగోండి బొద్దు పాటుని నేను నడుం పట్టి కోసం తీసేస్తున్నా కొంచెం, మిగతాది షేప్ బెల్ట్ కోసం కట్ చేస్తాను. చూడండి సరిపోవట్లేదు, ఇలా వేసుకుందాం. జస్ట్ లోపలిది కొంచెం లైనింగ్ లోపలికి అయిపోతుంది కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఇదైతే బ్యాక్ పార్ట్ కదా, డిజైన్ కరెక్ట్గా ఉందా లేదా, రెండు లైన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇట్లా చూసుకోవాలన్నమాట. దీని మీద ఇది పడాలి ఇలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని దీని మీద వేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు షోల్డర్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేయడం రాదు కాబట్టి ఇలాగ హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు ఎక్స్ట్రా ఉండే విధంగా కటింగ్ చేసుకోండి. ఓకేనా? నెక్ కూడా కట్ చేసుకోవాలి మనం. నేనైతే నెక్ కట్ చేస్తానండి, అలవాటే, మంచిగా వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఖర్చు కొంచెం తక్కువ ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా చూడండి, ఇట్లా సమానంగా మనం చూసుకున్నామంటే ఎట్లాంటి ప్రాబ్లం కూడా రాదనమాట. చూడండి ఇట్లా పెట్టుకోవాలి.
బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా చూడండి, చాలా జాయింట్స్ అనేవి పడతాయి. అసలు ఈ పీస్ సరిపోతుందో లేదో కూడా తెలియదు, మనం ఏం చేయలేము, జాయింట్స్ పడితే వేయాల్సిందే. చెప్పేశాను కస్టమర్కి, మనం చూసుకున్నాము ఫస్ట్, ఇయ్యగానే ఫస్ట్ చూసుకోవాలి. నేను చూసేసుకొని సరిపోదు జాయింట్స్ పడతాయంటే ఏం కాదు వేసేయండి అన్నారు. ఇప్పుడు చూడండి, ఇది హ్యాండ్ అనమాట. హ్యాండ్ కూడా డిజైన్ అనేది ఒక దగ్గరకు వచ్చే విధంగా సేమ్ ఉండే విధంగా పెట్టేసుకొని ఇలాగ పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ దీని మీద ప్లేస్ చేసుకోవాలి. ఇవి చంక జాయింట్స్ కదా, ఇవి పక్కకు పెట్టుకుందాము. హ్యాండ్స్ పెట్టినప్పుడు కూడా మిడిల్ లైన్ అంటే మనం మిడిల్కి ఫ్లవర్ అనేది మిడిల్లో వచ్చే విధంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు షోల్డర్ మీద ఇలా కూర్చుంటుంది, మిడిల్లో ఫ్లవర్ అనేది కరెక్ట్గా కనపడుతుంది అనమాట. సైడ్కి జాయింట్స్ పడతాయి ఖచ్చితంగా, అవి తర్వాత వేసుకుందాము. ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేసుకుందాం. మనకు సైడ్స్కి జాయింట్స్ అనేవి చాలా పడతాయి, వేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఇందులోనే ఫ్రంట్ పార్ట్ తీయాలి మనం, షేప్ బెల్ట్ కూడా తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మిగిలింది క్లాత్. ఇంకా దీంట్లోనే మనం ఫ్రంట్ పార్ట్ అడ్జస్ట్ చేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్కు ఒక సైడ్కు నెక్కు డిజైన్ వస్తుంది, ఒక సైడ్కి ఏమో రాదు. ఇక్కడికి మీరు చూసినట్టయితే ఇక్కడ జాయింట్స్ పడతాయి, ఇంకా తప్పదు మనం వేసేయాల్సిందే. ఇలాగా ఇక్కడ చూసినా మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు జాయింట్స్ అనేవి ఎంత పడుతున్నాయో కనపడుతుంది కదా. ఇలాంటి బ్లౌజులు కూడా వస్తాయి. ఇది వేస్తే సరిపోతుంది ఇక్కడ, ఓకేనా? ఇలా వేస్తే సరిపోతుంది. దీన్ని పక్కకు పెడదాము. ఇంకా మనకు సైడ్కి హ్యాండ్కి సైడ్కి జాయింట్స్ పడతాయని చూపించిన కదా, అక్కడ ఈ క్లాత్ వేద్దాము. ఇలా పెట్టేసి ఇట్లా కట్ చేసి సైడ్కి అయితే జాయింట్స్ ఇట్లా ఇట్లా వేసేద్దాం, సరిపోతుంది.
ఇట్లాంటి రిస్క్ బ్లౌజులు వచ్చినప్పుడు అస్సలు కుట్టార బుద్ధి కాదు అండి, అస్సలు నిజంగా ఎందుకు పట్టుకున్నారా అనిపిస్తుంది. బట్ ఇంక మనం మంచి మంచి అన్నీ కుట్టేస్తే మామూలు ఎవరు కుడతారు కదా. ఇందులో షేప్ బెల్ట్ తీయాలి, మనకు ఒక్కొక్క పీస్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా దీనికి ఇది ఎదురేద్దాము, అందుకైతే దానికి వేరే క్లాత్ వేద్దాము, ఫ్రంట్ పార్టే కదా. ఓకేనా? వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. చిన్ని కామెంట్ చేయడం వల్ల నాకు ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.